నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
అన్నమయ్య జిల్లా కేంద్రమైన రాయచోటి పట్టణంలో ఏరులై పారుతోన్న మద్యం. ఉదయం పది గంటలకు తెరవాల్సిన మద్యం షాపులు తొమ్మిది గంటల్లోపే తెరిచేస్తున్నారు. మరోవైపు ప్రభుత్వం నుంచి పర్మిట్ రూములకు అనుమతులు లేనప్పటికీ తెల్లవారుజామున ఆరు గంటలకే మద్యం షాపులు పక్కనున్న పర్మిట్ లేని రూముల్లో యథేచ్ఛగా మద్యం తాగిస్తున్నారు. క్వార్టర్ బాటిల్ పై ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయలు అదనంగా విక్రయిస్తూ మద్యం బాబుల జేబులకు చిల్లులు పెడుతున్నారు. ఈ అనుమతి లేని పర్మిట్ రూములు మద్యం షాపుల యజమానులే నిర్వహిస్తున్నా కూడా ఎక్సైజ్ శాఖ అధికారులు చూసి చూడనట్లు చోద్యం చేస్తున్నారు. మరోవైపు బార్లను తలపిస్తూ హోటళ్లలో కూడా విచ్చలవిడిగా మద్యం తాపేస్తున్నారు. అనుమతులు లేకుండా సుమారు యాభై నుంచి వంద వరకు పర్మిట్ లేని రూములలో నేరుగా మద్యం సరఫరా చేస్తున్నారు. స్థానిక పట్టణంలోని మదనపల్లె రోడ్లో ఏకంగా మద్యం షాపులను జన నివాసాల మధ్య మరియు స్కూల్కు సమీపంలో మద్యం షాపులు ఏర్పాటు చేయడం దారుణమని ఓవైపు విద్యార్థి సంఘ నాయకులు మరియు స్థానిక మహిళలు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేసినప్పటికీ పట్టించుకునే నాదుడే లేరని స్థానికులు వాపోతున్నారు.
బాబు వేరేదే. ఈ అంగడి కాడ, నాతన అంగడి కాడ ఇప్పుడు నలభై పెద్ద తడకలు కొట్టాలా పది పది. అదే పని అక్క ఆడబిడ్డలు డైలీ.
రెండు యాభై, నూట యాభై, నూట యాభై.
అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి పట్టణంలో బ్రాందీ షాపుల నిర్వాహకులపైన ఎక్సైజ్ అధికారులు చాలా నిర్లక్ష్యంగా చూస్తున్నట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. హోటల్లో, క్యాంటీన్లలో బార్లను తలపించే విధంగా ఇక్కడ మద్యం తాపిస్తున్నారు. అదేవిధంగా ఎన్నిసార్లు కూడా ప్రజా సంఘాలు, అదేవిధంగా జర్నలిస్టులు కానీ, ఇతర విద్యార్థి సంఘాలు కానీ, యువత ఇట్లాంటి అందరూ కూడా ఎన్నిసార్లు ఎక్సైజ్ అధికారుల దృష్టికి తీసుకుపోయినా సరే నిమ్మకి నీరెత్తినట్టు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. మొత్తం ఒక బాటిల్ పైన ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అధిక అధిక రేట్లకు వాళ్ళ యొక్క బెల్ట్ షాప్ యాజమానులకు, బెల్ట్ షాపులు ఎవరైతే నిర్వహిస్తారో వాళ్ళందరికీ కూడా ఒక బాటిల్ పైన యాభై రూపాయలు అదనంగా వసూలు చేస్తూ యథేచ్ఛగా బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నారు.
మేము విద్యార్థి సంఘాలుగా, ప్రజా సంఘాలుగా, రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో అనేక సార్లు ఎక్సైజ్ అధికారులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ ప్రతినిధులు కానీ మేము వినతి పత్రాలు ఇవ్వడం, వాళ్ళ దృష్టికి తీసుకోవడం కూడా జరిగింది. అయ్యా, ఇక్కడ ఉన్నటువంటి బ్రాందీ షాపులు జన నివాసాల మధ్య ఉన్నాయి, అదేవిధంగా పిల్లలు చదువుకునేటువంటి హాస్టల్స్ దగ్గర ఉన్నాయి, అదేవిధంగా పాఠశాలల దగ్గర ఉన్నాయి, ఈ విధంగా మహిళలు వాకింగ్ ప్రదే ప్రదేశంలో ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కడ కూడా ఊరు బయట కానీ లేకపోతే కనుక జన నివాసాలు, పాఠశాలలు, హాస్టల్స్ లేని చోట ఈ యొక్క బ్రాందీ షాపులకు అనుమతులు ఇవ్వాలని చెప్పి ఎన్నిసార్లు డిమాండ్ చేసి ఎన్నిసార్లు అధికారులు దృష్టి తీసుకుపోయినా సరే చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇదే విధంగా వ్యవహరిస్తే పర్మిట్లకు అనుమతులు లేకుండా నడిపించినా కూడా, అదేవిధంగా బెల్ట్ షాపులు నిర్వహించినా కూడా, అదేవిధంగా పాఠశాల హాస్టల్ హాస్టల్ ముందర మీరు బ్రాందీ షాపులు పెట్టినా కూడా భవిష్యత్తులో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఎక్సైజ్ శాఖ అధికారులు ఇప్పుడైనా సరే మీ యొక్క ముద్దు నిద్ర మానుకొని ఈ బ్రాందీ షాపుల పైన, అదేవిధంగా హోటల్స్ పైన మీరు తనిఖీలు చేసి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐసీఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాయచోటిలో మనకు ఏడు మద్యం షాపులు ఉన్నాయి, రెండు బార్లు ఉన్నాయి. వాటి మీద ఈ విధంగా ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు రెగ్యులర్గా రైడ్స్ చేస్తున్నాము, ఇన్స్పెక్షన్స్ చేస్తున్నాము. ఏదైనా ఇది పర్మిట్ రూములు అనేటివి ఎక్కడ అనుమతులు లేవు. అయినా మేమన్నీ దాడులు చేసి అది కంట్రోల్ చేస్తాం. హోటల్లో కూడా నేనే ప్రత్యక్షంగా రైడ్ చేశాను. అక్కడ బస్ స్టాండ్ రోడ్లో వార్నింగ్ కూడా ఇచ్చి వచ్చాను పర్సనల్గా. ఇంకా అలాంటివి ఉంటే మన స్టాఫ్ని పంపించి కంట్రోల్ చేస్తాం. వాళ్ళకు రైట్ టైం పది గంటలు, తొమ్మిదిన్నర నుంచి అది ఏదైనా క్లీన్ చేసుకునే దానికి దానికి తెలుస్తూ ఉంటారు. అమ్మకాలు అయితే ఉండవు. ఒకవేళ అలా అమ్మకాలు ఉంటే కేసులు రాస్తారు.